హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Navodayam news. నేను శ్రీకాంత్. ఈరోజు మీ ముందుకు ఒక డిఫరెంట్ టాపిక్ అయితే తీసుకొచ్చాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ షర్మిల ఇద్దరు మళ్ళీ కలవబోతున్నారా? జగన్ షర్మిల మధ్య రాజీ కుదిరిందా అన్నది ఈరోజైతే టాపిక్. సాధారణంగా కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడో ఒకసారి ఏదో ఒక సందర్భంలో విభేదాలు అనేవి తలెత్తుతూ ఉంటాయి. అయితే ఆ తర్వాత మళ్ళీ అవి చల్లారుతూ ఉంటాయి. ముఖ్యంగా రక్తబంధం, తోడబుట్టిన బంధం వంటివి ఎప్పుడో ఒక్కసారి కలవాల్సిందే. అటు పొలిటికల్ పరంగా వెళితే నారా నందమూరి కుటుంబంతో పాటు వైఎస్ఆర్ ఫ్యామిలీలో కూడా ఇలాంటివి ఇబ్బందులు ఉన్నాయి. గడిచిన కొన్ని నెలల క్రితం అటు చంద్రబాబు, దగ్గుబాటి కుటుంబాలు కూడా కలిసిపోయాయి. అయితే ఎన్నికల ముందు వైఎస్ జగన్, ఆయన సోదరి వైఎస్ షర్మిల మధ్య విభేదాలు తలెత్తాయని వార్తలు కూడా వినిపించాయి. అన్న జగన్మోహన్ రెడ్డితో విభేదాల కారణంగా వైఎస్ షర్మిల రెండు వేల ఇరవై ఒకటిలో తెలంగాణలో ఒక పార్టీని స్థాపించింది. అయితే అది చివరికి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసింది. ఆ తర్వాత ఏపీకి వచ్చిన షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా మారిపోయింది. వైసీపీలో కొన్ని స్థానాలు ఓడిపోవటానికి కారణమైందని కూడా చెప్పవచ్చు. ఇలా జగన్ వర్సెస్ షర్మిల కూడా రాజకీయాలు కొన్నేళ్ల పాటు వేడివేడిగా సాగాయి. కానీ షర్మిల విషయంలో మాత్రం జగన్ ఎక్కడా కూడా పెద్దగా విమర్శలు చేయలేదు. అయితే ఆస్తి విషయంలో మాత్రం ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయని కోర్టు మెట్లు ఎక్కారనే విధంగా కూడా వార్తలు వినిపించాయి. షర్మిల జగన్ మధ్య విభేదాలకు కూటమి ప్రభుత్వానికి బలంగా మారుతున్న వేళ సడన్గా ఇప్పుడు ఒక విషయం తెర మీదకు వచ్చింది. జగన్ షర్మిల మధ్య రాజీ కుదిరిందేమో అన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇటీవల షర్మిలకి సంబంధించి ఒక న్యూస్ సాక్షి పేపర్లో కనిపించింది. ఇటీవలే వైఎస్ రాజారెడ్డి జయంతి వేడుకల వేళ షర్మిల ఇటుకలపైకి వెళ్ళింది. అక్కడ పాల్గొన్నప్పుడు ఆయన మీద సాఫ్ట్గానే రాశారట. అలాగే దీన్ని బట్టి చూస్తే ఈ ఇద్దరి మధ్య ఏదో కొంచెం రాజీ చర్చలు కొనసాగుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి రాబోయే రోజుల్లో ఏమైనా జరగవచ్చు అంటూ కార్యకర్తలు కూడా తెలుపుతున్నారు. నిజానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ పార్టీకి బలం వైఎస్ షర్మిల, వైఎస్ విజయమ్మని. రాష్ట్ర వ్యాప్తంగా వారు పాదయాత్రలు అలాగే ప్రచారాలు చేయడం వల్లనే పార్టీ రెండుసార్లు మంచి స్థానాల్లో గెలవడం జరిగింది. ఒకసారి ప్రధాన ప్రతిపక్షంగా, మరోసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార పార్టీగా వైసీపీ పార్టీ నిలబడిందంటే దానికి కారణం ముమ్మాటికి వైఎస్ షర్మిల, వైఎస్ విజయమ్మ గారు చేసినటువంటి సపోర్ట్ అని చెప్పొచ్చు. అయితే అధికారం వచ్చిన తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వైఎస్ షర్మిల గారిని దూరం పెట్టడం మనం అయితే చూసినటువంటి అంశం. మరి చూడాలి ఈ అన్నా చెల్లెళ్ళు కలుస్తారో లేదో.